పుట్నాల పప్పులో పాలు వేసి చేస్తే ఏమవుతుందో తెలుసా మీకు? మీరు ఎప్పుడైనా ట్రై చేసింటే కనుక షేర్ చేయండి. నేనైతే ఫస్ట్ టైం చేస్తున్నాను. పుట్నాల పప్పులో పాలు, యాలక్కాయలు వేసి చేస్తే మనకి కేక్ లాంటి ఒక స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. కేక్ లాంటిది అనకుండా కేకే అనొచ్చండి. సేమ్ కేక్ లాగే ఉంటుంది. మనకు బేక్ చేసే పనే ఉండదు అన్నట్టు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. నోట్లో వేసుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది. ఇంట్లో చిన్న పిల్లల నుంచి పండు ముసలివారి వరకు చాలా ఇష్టంగా తింటారు. అలాగే ముసలివారికి కూడా నోట్లో వేసుకోగానే వెన్నెలాగా కరిగిపోతుంది కాబట్టి చాలా బాగా లైక్ చేస్తారు. మరి ఎలా చేసుకోవాలో రండి చేసేద్దాం. ఒక కప్పు పుట్నాల పప్పు తీసుకొని బాగా అడుగు మందంగా ఉండే ప్యాన్లోకి వేసేసుకోవాలి. అడుగు మందంగా ఉన్న ప్యాన్ లేకపోతే నాన్ స్టిక్ కడాయన్నా వాడొచ్చు. ఇందులోనే ఒక కప్పు పాలైతే వేసుకుందాం. ఇది ఏమైనా పూజలు ఉన్నప్పుడు కూడా చేసుకోవచ్చండి. ప్రసాదం కింద కూడా చాలా బాగుంటుంది. మనకి పాలకోవా తింటే ఎలాగుంటుందో అదే విధంగా ఉంటుంది. 5-6 యాలుక్కాయలు వేసేసుకుంటే మనకి ఫ్లేవర్ కానీ టేస్ట్ కానీ చాలా బాగా వస్తుంది. ఇప్పుడు బాగా మీడియం ఫ్లేమ్లో ఈ పాలు మొత్తం ఎగిరిపోయేంత వరకు ఉడికించుకోవాల్సి ఉంటుంది. బర్త్డే పార్టీస్ కూడా మనము హెల్తీగా చేయాలి అనుకుంటే బయట కేక్స్ తేపకుండా ఇది చేసి పెట్టొచ్చండి. చాలా బాగా ఉంటుంది. చూసారు కదా, ఈ విధంగా పాలు మొత్తం ఎగిరిపోవాలి. ఇప్పుడు స్టవ్ కట్టేసి చల్లారి పెట్టేసుకుందాం. ఇప్పుడు పూర్తిగా చల్లారిపోయినాయి ఇక్కడైతే. ఇప్పుడు వీటిని బాగా ఒకసారి మిక్స్ చేసేసుకొని ఒక మిక్సీ జార్లోకి అయితే వేసేసుకుందాం. చాలా ఈజీగా చేసుకోవచ్చు. అలాగే పిల్లలు పెద్దలు చాలా బాగా లైక్ చేస్తారు. షుగర్ పేషెంట్స్ కూడా తినొచ్చండి. ఇక్కడ పుట్నాల పప్పు అలాగే బెల్లం కాంబినేషన్తో చేస్తున్నాం కాబట్టి షుగర్ పేషెంట్స్ తిన్నా కూడా ఏం ప్రాబ్లం ఉండదు. ఇప్పుడు ఇందులోకి మనం తినే స్వీట్ టేస్టీ సరిపడా బెల్లం అయితే వేసుకుందాం. మీరు బెల్లం వద్దు, బెల్లం తినము అనే వాళ్ళు ఉంటే పంచదార వేసుకోవచ్చు. చూడండి, ఈ విధంగా రావాలి స్మూత్గా. మీకు బరకగా అనిపించింది, కన్సిస్టెన్సీ గట్టిగా వస్తుంది అనుకుంటే కొన్ని పాలు యాడ్ చేసుకోవచ్చు, లేదంటే నీళ్ళు కూడా వేసుకోవచ్చు. పాలు వేసుకోవడం వల్ల మనకి టేస్ట్ అనేది చాలా బాగా వస్తుంది. అదే కడాయిలోకి వేసేసుకొని ఈ విధంగా పొయ్యి మీద పెట్టేసుకొని బాగా అడుగు అంటుకోకుండా మీడియం ఫ్లేమ్లో, సిమ్ టు మీడియం ఫ్లేమ్లో ఫ్లేమ్ని పెట్టుకొని ఈ విధంగా నెయ్యి వేసేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇది కన్సిస్టెన్సీ అనేది బాగా దగ్గరికి రావాలి. ఇందులో ఉండే పాల కంటెంట్ మొత్తం ఎగిరిపోయి మనకి బాగా సాఫ్ట్గా అయితే వస్తుంది. ఈ విధంగా మధ్య మధ్యలో ఒక 2-3 టేబుల్ స్పూన్లంతా నెయ్యి అయితే పడుతుందండి. మధ్య మధ్యలో వేసుకుంటా ఈ విధంగా బాగా మనము ఫ్రై చేసుకోవాలన్నట్టు బాగా మిక్స్ చేసుకుంటూ ఉండాలి, లేదంటే అడుగంటుకుంటుంది.
నెయ్యి వేసుకున్న కొద్దీ సాఫ్ట్నెస్ వస్తుంది. నెయ్యి ఎక్కువ తినే వాళ్ళు ఉంటే ఎక్కువ వేసుకోవచ్చండి, లేదంటే తక్కువ మోతాదులో వేసుకొని ఫ్రై చేసేసుకోవచ్చు. ఫైనల్గా రెడీ అయిపోయిన తర్వాత ఈ విధంగా చూడండి, మనకి నీరు పాల కంటెంట్ ఎగిరిపోయి ఉండలాగా వచ్చేసింది, ప్యాన్కి విడిపోతూ వస్తుంది అనేటట్టుంటే ఇంకా ఈ విధంగా ఒక ప్లేట్ తీసేసుకొని అందులోకి నెయ్యి, గసగసాలు వేసేసుకున్నాను నేను ఇక్కడ. ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. అండ్ అలాగే మస్క్ మెలన్ సీడ్స్ ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు ఇందులోకి మనము రెడీ అయిపోయింది కదా ఆ స్వీట్ని అయితే స్టవ్ ఆఫ్ చేసేసి ఇంకా ఈ ప్లేట్లోకి సర్వ్ చేసేయాలి. మీరు ప్రిపేర్ చేసిన క్వాంటిటీ బట్టి చేసుకోవచ్చు. మీకు కేక్ మౌల్డ్లో వేసుకోవాలనేటట్టుంటే అందులో కూడా వేసేసుకోవచ్చండి. నేను ఇక్కడ తక్కువ మోతాదులో చేశాను కాబట్టి ఈ విధంగా ఒక ప్లేట్లో అయితే వేసేసుకున్నాను. ఈ విధంగా నెయ్యి అప్లై చేసుకొని స్పాచులాకి బాగా నీట్గా సెట్ చేసామంటే బాగా సాఫ్ట్గా వస్తుంది. ఇప్పుడు కొద్దిగా చల్లారిన తర్వాత చూడండి, ఒక ప్లేట్లోకి డిమోల్డ్ చేసామంటే చాలా ఈజీగా వస్తుంది. రాలేదంటే చాకుతో, నైఫ్తో మనం సైడ్లో కొద్దిగా ఎడ్జెస్ని విడిపించామంటే చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూసారు కదా, మనకి కేక్ లాంటి స్వీట్ అయితే రెడీ అయిపోయింది. పుట్నాల పప్పు పాలు కలిస్తే ఈ విధంగా ఈ స్వీట్ అయితే రెడీ అయిపోతుంది. చూసారు కదా, మీరు కూడా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీకైతే తప్పకుండా నచ్చుతుంది. నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మీకు ఎలా కనిపించిందో ఈ రెసిపీ గురించి మీ ఒపీనియన్ అయితే నాతో షేర్ చేసుకోండి. చూడండి, ఈ విధంగా ఇంట్లో ఏవైనా పూజలు ఉన్నప్పుడు కానీ లేదంటే ఏమైనా చిన్న చిన్న ఫంక్షన్స్ ఉన్నప్పుడు కానీ ఈ స్వీట్ చేసి పెట్టండి. ఇంట్లో గెస్ట్లు వచ్చినప్పుడు కానీ చాలా బాగా లైక్ చేస్తారు. మరి ఇలాంటి మరెన్నో రెసిపీస్ మీకు కనుక కావాలనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. దీనికి కావాలంటే మనము ఈ విధంగా కేక్ లాగా కట్ చేసుకొని తినొచ్చు, లేదంటే బర్ఫీలాగా కూడా కట్ చేసుకోవచ్చు. టేస్ట్ అయితే అద్భుతంగా ఉంటుంది. నేనైతే ఇక్కడ బర్ఫీలాగా కట్ చేస్తున్నాను. ఈ విధంగా పిల్లలకి ఈ విధంగా కట్ చేసి ఒక బాక్స్లో వేసి పెట్టామంటే ఒక వారం దాకా కూడా తినొచ్చండి. నెయ్యి క్వాంటిటీ ఎక్కువ ఉంటే మనకి వారం పైనే నిలువ ఉంటుంది. నెయ్యి కొద్దిగా చూసి వేసుకున్నట్టుంటే కనుక 1 వీక్ దాకా నిలువ ఉంటుంది. నచ్చితే తప్పకుండా ట్రై చేయండి. ఫ్రిడ్జ్లో పెట్టాల్సిన అవసరం లేదండి, బయట పెట్టినా కూడా 1 వీక్ దాకా ఉంటుంది. చూసారు కదా, ఒక స్వీట్ అయితే రెడీ అయిపోయింది. నెక్స్ట్ మళ్ళొక రెసిపీతో అయితే కలుద్దాం. Thank you for watching. Bye.